ముందు <kung government> സാങ്കേം പൈക്കെക്കാൻ കാരണം എന്ത് മുതല వాసవి స్వచ్ఛంద సంస్థ ఇక్కడ మట్టి వినాయకుల్ని డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది దీంట్లో దాంతో పాటు వాసవి స్వచ్ఛంద సంస్థ నుంచి మెంబర్స్ అనడం అలాగే ఏసీ సైడర్స్ అనరు వాళ్ళు అల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టెంపుల్స్ ద్వారా ఐదు వేలు విగ్రహాలు మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది ఇవి అన్నీ కూడా మనకి ఇకో ఫ్రెండ్లీ ప్రదేశాలు కాబట్టి ఇది మనం ప్రోత్సహించాలి అనేది కూడా ఉందని కోరుతున్నాము అలానే మనకి ఈ వచ్చే గణేష్ చతుర్థి సందర్భంగా మనం కొన్ని జరిగేచే స్కూల్స్లో అండ్ మన రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా నిన్న నారాయణ కేక్ సబ్జెక్ట్స్లో సబ్లెక్ట్గా అరెనిషియేటివ్తో వట్టి నాయకుల్ని క్రియేట్ చేసే యాక్టివిటీ కూడా పిల్లలందరికీ ఎంకరేజ్ దట్ వాళ్ళు కూడా ఎన్వైర్మెంట్ ఫ్రెండ్లీనెస్ వాళ్ళు కూడా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకొని అవేర్నెస్ కలిగిస్తే వాళ్ళకి ఒక యాక్టివిటీ కూడా టేకప్ చేయడం జరిగింది దీంతోపాటు స్వచ్ఛంద సంస్థలు ఇంకా ఇట్లాంటి యాక్టివిటీస్ ప్రోత్సహించాలని కోరుతాం సంస్థ ఆధ్వర్యంలో మరి ఒక గొప్ప పండుగ రాబోతుంది గణేష్ పండుగ సందర్భంగా సంగారెడ్డి పట్టణ ప్రజలకు నియోజకవర్గ ప్రజలకు అమ్మల పక్కలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ గత పద్దెనిమిది సంవత్సరాలుగా వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సేవ ఆర్గనైజేషన్ మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ గత గత సమ్మర్లో ఒక రెండు ట్యాంకర్ల ద్వారా పలు చలివేంద్రాల ద్వారా ప్రతినిత్యము అరవై వేల అరవై వేల మంజీరా నీటిని ప్రజలందరికీ అందిస్తూ పలు చలివేంద్రాల ద్వారా ప్రజలందరికీ కూడా దాహం చేసే బాలమైన కాబట్టి సంగారెడ్డి ఆర్యవైశ్యుల యొక్క గొప్పతనం సంగారెడ్డి ఆర్యవైశ్యుల యొక్క ఆర్యవైశ్యుల వచ్చిన ఒక సహకారంతో ఈ కార్యక్రమాన్ని నెర నెరవేర్చడం జరుగుతుంది మరి కార్యక్రమంలో పాల్గొన్న మా మా సోదరులందరూ ఆర్యవైశ్య సోదరులు దీనికి సంబంధించిన ఉపాధ్యక్షుడు మేడం రాధకృష్ణ గారు అలాగే ప్రధాన కార్యదర్శి ప్రకాష్ గారు అట్లనే కొంపల్లి విద్యాసాగర్ పట్టణ సంఘం అధ్యక్షుడు అట్నే జూలకట్టి బుచ్చలింగం గారు అట్లనే రాజార ప్రసాద్ గారు ఆమెడి మహేందర్ గారు కట్కం విజయ్ గారు ఇట్లా చాలామంది కన్యాగ మనోహర్ గారు ఇట్లా చాలామంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎల్ఐసి రవీందర్ గారు ఆమెటి కిట్టు ఇట్లా ఆమెటి మహేందర్ ఇట్లా చాలామంది కార్యక్రమంలో పాల్గొని దీనికి చాలా సహకారం ఇచ్చిండ్రు మరి వారి పేరు పేరు ధన్యవాదాలు తెలియపరుస్తూ దీని ఇది ఇక్కడే కాకుండా కూడా కాలనీలో సాయిబాబా గుడి ఖమ్మా దగ్గర కర్ణాకర్ అని చెప్పి తను కూడా మా సంస్థ ద్వారా ఇస్తాడు అట్నే అక్కడ డాక్టర్ రాధాకిషన్ గారు వారి ఆధ్వర్యంలో రకరకాల ఇన్ఛార్జిలు ఉన్నారు పదిహేను గుళ్ళో పదిహేను గుళ్ళో ఇవ్వడం జరుగుతుంది ఒక్కొక్క గుడి ఎక్కడెక్కడ ఉందో మీ మీ ఛానల్ ద్వారా మేము అందరికీ చెప్పడం జరిగింది ఈ గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది మొట్టమొదటి సండే మార్కెట్ వీరహనుమాన్ ద్వారా రెండు వందల గనబై ఫిఫ్టీ అట్టే పదిహేను గుళ్ళు వీర హనుమాన్ ఆలయము రామాలయం విద్యానగర్ సాయిబాబా మధురి సాయి కాలనీ విద్యానగర్ వెల్ఫేర్ సొసైటీ మురళీ ఆలయము అలాగే మన పంచముఖి ఆలయము బాలాజీ మందిరము సాయిబాబా గుడి ఖమ్మం వీరభద్ర దేవాలయం భవానీ మందిరం హనుమాన్ దేవాలయం వడ్డే వీర హనుమాన్ మంది ఆర్టీసీ బస్ స్టాండ్లో మా మా నాయకురాలు టీజీఐఐసి చైర్మన్ హిమా జగ్గారెడ్డి గారి అధ్యక్షతన ఆమె ముఖ్య అతిథిగా ఈరోజు సాయంత్రము ఐదు వందల గణపతులు ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్లకు ఉద్యోగాలకు ఇవ్వబోతున్నాము మరి రేపు డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతితో రెండు వేల గణపతులు అంటే ఈరోజు ఈ రోజు పంపిణీ చేసేది మూడు వేల మదహారు అయితే రేపు రెండు వేల గణపతులు వెయ్యి న్యూ బస్ స్టాండ్ వెయ్యి ఓల్డ్ బస్ స్టాండ్ రెండు వేల గణపతి ఇవ్వబోతున్నాం కాబట్టి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరిన వాళ్ళకు స్వామి కృప ఉండాలని చెప్పి మనసారి కోరుకుంటూ చాలా మంది కూడా రావడం జరిగింది ఈ కార్యక్రమంలో పేరు పేరిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము మన ఈ కార్యక్రమంలో గాది శివుడు సేటుడు అలాగే ఈ వినాయకుడు తయారు చేసిన రమేష్ అని చెప్పి కుమ్మరి కులవృత్తి అని ఎల్ఐసి కాశీపూర్ ఎల్ఐసి ఎల్ఐసిలో ఏజెంట్గా పనిచేస్తారు వారి వారి యొక్క గొప్పతనం ఈరోజు మట్టి గని బాధలు ఇవ్వడం ఇంత తక్కువ రేట్లు ఇవి ఇచ్చి ప్రజలందరికీ వెళ్ళడం ఇంత గొప్పతనం కాబట్టి మరి కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను